నమస్తే ఫ్రెండ్స్, వచ్చేయండి వచ్చేయండి మన వీడియోలోకి. ఈరోజు ఒక మంచి స్పెషల్ గెస్ట్ని అయితే నేను నా ఛానల్లో పరిచయం చేస్తాను. అదేనండి స్పెషల్ గెస్ట్ అంటే మా మామయ్య గారు. ఈరోజు నా ఛానల్లోనే స్పెషల్ video ఇది అవుతుంది. ఎందుకంటే ఈరోజు మా మామయ్య వంట చేస్తున్నారు. అది యూట్యూబ్ video కోసం చేస్తున్నారు అనుకునేరు, video కోసమే నేను చేయిస్తున్నా కావాలని అనుకుంటే మాత్రం మీరు పొరపాటు చేసినట్టే. మా మామయ్య వంట చేయడంలో చాలా ఫేమస్. మా పెళ్ళైన కొత్తలో కూడా ఇంట్లో ఏదైనా చికెన్ కానీ మటన్ కానీ వండాలంటే మా మామయ్యే వండుతాడు.
కానీ తీసేయ్. చైతన్య వాళ్ళ అక్క ఇది తీసిచ్చే.
మిగతా వెజిటేబుల్కి సంబంధించి కూరగాయలు ఏవైనా మేము చేసేవాళ్ళం.
మామయ్య, లారీలు ఉన్నప్పుడు మీరు ఆ లారీలో వంట చేసుకునేటోళ్ళు కదా, మరి అది స్టవ్ అవన్నీ పట్టుకోయేటోళ్ళ?
కానీ చికెన్ వచ్చిందంటే దాదాపు 99% మా మామయ్యనే వండేవాళ్ళు.
అన్నీ అలానే ఉంటాయి, అన్నీ ఉంటాయి. బియ్యం, ఉప్పు, కారం.
మా మామయ్య లారీ డ్రైవర్గా చేసేవారు.
చికెన్ వండుకునేటోళ్ళ?
కాబట్టి మామయ్యకి వంట చేసుకోవడం అలవాటైపోయింది.
ఆయన మీతో నచ్చట ఆయనకు మీరే పెట్టేటోళ్ళ?
మనం ఏదైనా చికెన్ మామయ్య ఉన్నప్పుడు
పిల్లలు పెట్ట
ఆయన వండేటోడా, మీరే వండేటోళ్ళ?
చేసినాం అనుకోండి, దానికి 10 వంకలు పెడతారు.
నేను వాడు ఇక్కడ రాదు.
అదే మామయ్య చేసిండు అనుకోండి, మేము ఎవ్వరం వంకలు పెట్టాల్సిన అవసరం లేదు, హాయిగా కడుపు నిండా తినొచ్చు.
తీయనా మూత? వెళ్ళిందా?
ఇంకా మన ఛానల్లో మామయ్య ఎప్పుడు కానీ వాళ్ళని చూపించలేదు కదా, అయితే సందర్భం కలిసి వచ్చింది. ఇంకా కరెక్ట్ చికెన్ వండే టైం ఆ రోజు మామయ్య ఉండడంతో మామయ్యనే నేను చేస్తాను అని అన్నారు. మీ అందరి కోసం కూడా మామయ్యని చూపించడం కోసం నేను video అయితే తీశాను.
ఇప్పుడు మసాలా ఏం చేయాలి దానికి?
మసాలా వెనక సైడ్ లాస్ట్ ఉడికినాక చికెన్ మసాలా వేయాలి.
ఏంటేంటి? ఇంకా చెక్క లవంగ, చెక్క లవంగ అవేమద్దా?
ఏ వద్దు, చక్కెర అయితే వేసుకోవచ్చు అన్నీ.
ఇదే కాదండి బాబోయ్, పక్కన నేను కూడా ఒక చికెన్ చేస్తున్నాను. దాని గురించి అయితే మరొక video చూపిస్తాను. ఇప్పుడు మా మామయ్య గారి video చూడేసేయండి.
పసుపు ఎత్తావా?
ఇంకో విషయం స్పెషల్గా చెప్పాలంటే మా మామయ్య గారు ఇప్పటి వరకు మమ్మల్ని ఒక్కసారి కూడా ఏకవచనంగా పిలిచింది లేదు.
అల్లం పేస్ట్.
ఎప్పుడైనా కూతుర్ని పిలిచినట్టే ఇటు రారా అటు పోరా ఇట్లా రానే మెన్షన్ చేస్తారు, కానీ ఎప్పుడు కూడా ఏకవచనంలో లేదు. మేము కూడా మా మామయ్యకి అంత రెస్పెక్ట్ ఇస్తాము. ఎందుకో చాలా ఇళ్ళల్లో కోడలు మామయ్యకి కనెక్ట్ అవుతారు. ఎందుకు అంటే మన ఇంట్లో మనం తండ్రితో ఎలా ఉంటామో ఆల్మోస్ట్ చాలా ఇళ్ళల్లో అదే బాండింగు మామయ్య దగ్గర ఎక్స్పెక్ట్ చేస్తారు. మామయ్యలు కూడా అదే థాట్లో ఉంటే, అంటే అంత మంచితనంతో ఉంటే కోడళ్ళకు అలానే కనెక్ట్ అవుతారు అని నా ఒపీనియన్ అది.
మా మామయ్యతో ఏదైనా మాట్లాడిద్దామంటే మా మామయ్య వరకు మామయ్య చేసేసుకుంటారు. ఫటాఫట్ వంట చేస్తున్నారు. మాట్లాడుతున్నా కానీ మామయ్య కొంచెం మెల్లిగా మాట్లాడడం వల్ల వినబడతలేదు సరిగ్గా. దీంట్లోకి సంబంధించి ఏదైనా మసాలా చేయాలంటే ఏది వద్దు, నా స్టైల్ ఇంతే, నేను ఇట్లనే చేస్తా అని అంటారు. అంటే ఇది ఎప్పటి నుంచో ఇట్లనే చేస్తారు మామయ్య వాళ్ళు. అసలు నేను వండితేనైతే టమాటాలు అస్సలు వేయను, కానీ మామయ్య ఇట్లా వండితే చాలా బాగా టేస్ట్ ఉంటుంది.
సరే.
ఈ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది. మేము చాలా రోజులు మా వంటలు మేము చేసుకొని తిని తిని ఉన్నాం కాబట్టి మాకు ఈ రోజైతే ఈ కర్రీ మస్తు స్పెషల్ అనిపించింది. ఇంకా ఎక్కువ తిన్నాం రోజు తినేదానికంటే.
వాళ్ళు video తీస్తాను.
ఇది ఒకటే కాదు, మామయ్య ఇంకా కొంచెం డిఫరెంట్గా కర్రీస్ కూడా చేస్తారు. చూడడానికి చాలా సీరియస్గా కనిపిస్తారు కదా, కానీ అట్లా ఉండరు, చాలా మంచిగా నవ్విస్తూ ఉంటారు.
ఎందుకు? ఎన్ని కావాలి?
ఇక్కడ నేను కావాలనే మాట్లాడిస్తున్నా.
ఆ? ఎన్ని కావాలి? అరా.
ఆ పక్కన చూస్తే పక్క రూమ్లో అంటే హాల్లో మా పండమ్మ వాళ్ళ అమ్మమ్మని సతాయిస్తూ ఉంది.
ఏంటి? ఏం మారేది?
అక్కడ సౌండ్స్ మనకి ఇక్కడ కిచెన్లోకి వినబడుతున్నాయి. కిచెన్ చాలా చిన్నది కాబట్టి ఇద్దరు ఉండడం కొంచెం కష్టమే. అటువైపు నేను ఇటువైపు video తీస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ అటు వస్తా, వచ్చి ఇద్దరం ఒకటేసారి చేస్తాం.
వాటర్ లేదా?
ఇంకా హైలైట్ జోక్ ఏంటంటే
వాటర్
ఇప్పుడే పోయకండి కొంచెం.
మీకు కొంచెం ముందు చెప్తా, ఒక
ఇది పోయాలి వాటర్.
ఆహా, కొంచెం అయినాక పోయండి మామయ్య, ఇప్పుడే పోతే.
మంచి అయితే ఒక ఫన్నీ video అయితే జరిగింది. ఇప్పుడు మూత పెట్టేసిర్రు, ఒక 10 minutes తర్వాత ఇంకా రెడీ అయిపోతుంది అన్నారు. ఇక ఆల్మోస్ట్ చికెన్ అయిపోయిందండి. ఇక్కడ లాస్ట్కి ఏదో ఏంటిది గరం మసాలా వేస్తాను, అది కూడా నేను వెయ్యమంటే వేస్తాను. కొంచెం వెయ్యండి మామయ్య ఫ్రెష్ అంటే వేస్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే మా మామయ్య చాలాసేపు కలిపిండ్రండి చికెను.
ఎంత వేసారు మామయ్య? 2 చెంచాలు వేసారా?
మనమైతే అంతసేపు కలపమంటే నేనైతే అంతసేపు కలపను.
రెండైతే నోట్లో పెట్టుకున్నాను.
ఒక 2-3 నిమిషాలు మనం తాలింపు వేసే
కారం బాగా ఘాటేం లేదు.
రావట్లేదు.
వరకు ఏదో ఒక అటు అంటే ఉల్లిపాయలు పచ్చిమిర్చి అవి వేస్తూ ఉంటాం కాబట్టి అవి వేసినప్పుడు మాత్రమే కలుపుతాను. తర్వాత చికెన్ వేసేసి కలిపేసి ఒకసారి మూత పెట్టేసినామంటే దాదాపు ఒక అది 50% ఉడికే వరకు దాని మొహమే చూడము, ఒక 30-40 ఉడికే వరకు. కానీ మామయ్య అయితే అస్సలు ఒక 5 నిమిషాలకు ఒకసారి 3 నిమిషాలకు ఒకసారి కలుపుతూనే ఉన్నారు మామయ్య. అట్లా అని పీసెస్ అంటే చికెన్ ముక్కలు మొత్తం విరిగిపోలేదు, బాగానే ఉన్నాయి. కానీ అందుకే కూర గరిట కూడా గరిట తీసుకోలేదు కావాలని, అది వెతుక్కొని స్పూన్లల్లో ఆ సరాతాన్ని వెతుక్కొని మరీ కలుపుతాండ్రు.
కొత్తిమీర కట్ చేయి.
చూడండి కొత్తిమీర ఎట్లా
ఇంతేనా మామయ్య? సూప్ ఇక
కొంచెం చూపేనా?
చల్లుతున్నారో పైన. చూడడానికైతే కర్రీ చాలా టెంప్టింగ్ ఉంది కదా.
పెట్టు మస్తు.
మరి మా మామయ్య గారి మరి మీకు ఈ video నచ్చిందనే నేను అనుకుంటున్నాను.
అయితే పోతారా? ఇక నీళ్ళు ఇవే నీళ్ళు, ఇవి వాడచ్చు.
నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
అలా
ఇవే వాడతా మామయ్య వంటకి.
సబ్స్క్రైబ్ చేయడం మీరు ఎలాగో మర్చిపోరు. అయితే ఇంకో విషయం ఏంటి అంటే ఈ మధ్యలో మన లాంగ్ వీడియోస్ మంచిగా వ్యూస్
సూప్ అయిపోతుంది ఏముండదు.
సూప్ వేయాలి.
వస్తున్నాయి.
మరి ఏముండదు, ఏముండదు.
నాకు వాచర్ టైం కూడా కొద్ది కొద్దిగా మంచిగా పెరుగుతున్నది. Thank you అండి, thank you so much. Long videos చూసే వాళ్ళందరికీ, సపోర్ట్ చేసే వాళ్ళందరికీ. ఇక ఆ పక్కన నేను వచ్చేసాను, నేను ఒక కర్రీ చేస్తున్నాను. అంటే అందులో నుంచి కొద్దిగా చికెన్ తీసేసుకొని వండక ముందు ఇద్దరం ఏమంటారు పంచుకున్నాం అన్నట్టు.
మమ్మీ, మోమోస్ చేయొచ్చు కదా మమ్మీ?
ఒకరు ఒక కర్రీ అంటే చికెనే కానీ ఇద్దరము రెండు టైప్స్ చేద్దామని అయితే అనుకున్నాం.
మోమోస్.
మా మామయ్య గారు అయితే లాస్ట్లో ఒక మంచి కామెడీ అయితే చూపిస్తా అన్న కదా, ఇక్కడే మామయ్య గరిటెలు పట్టుకొని ఒక ఫోటోకి పోజిద్దాం రండి అంటే పక్కన వచ్చి నిల్చున్నారు. భలే ఉంది కదా, నచ్చితే లైక్ చేయండి.